జీఆర్ నైన్ టీవీకి స్వాగతం అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహన సైలెన్సర్లు ధ్వంసం ద్విచక్ర వాహనదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను ఎలాంటి మార్పు చేసిన వాహనదారుడితో పాటు మార్పు చేసిన మెకానిక్పై క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా హెచ్చరించారు జిల్లాలో గత నెల రోజుల వ్యవధిలో నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటుపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహన సైలెన్సర్లను గుర్తించి మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సాయంతో మంగళవారం రోజున సిరిసిల్ల బైపాస్ ప్రాంతంలో ధ్వంసం చేశారు ఎస్పీ వెంట డిఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి సిఐ రఘుపతి ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు సైలెన్సర్స్ డిస్ట్రాయ్ చేసాం ఇది లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ నుండి ఒక డ్రైవ్ మనం పెట్టాం దాని ఎవరైనా బుల్లెట్ వెహికల్స్ ఎక్స్ట్రా మోడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు వాళ్ళ పైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాం కొంతమంది సంజాయించి చలాన్ కూడా చేసాం ఫైల్వర్ కూడా చేశాం ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎక్కడ నమోదు చేస్తాం ఇది కాకుండా మనం కొంతమంది ఇది పోలీస్ ఐరన్ పెట్టుకున్నాం దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు ఫైల్ పది పోలీస్ ఐరన్ పట్టుకున్నాము వాళ్ళ పైన చిట్టింగ్ చేసుకోటర్ చేసాము సో ఎవరైనా అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ పోలీస్ వాళ్ళకి ఇవ్వట్లేదు సో మీరు కూడా అందరు ప్రజలు అట్లైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసి అంటే దట్ ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సలైన్ పెట్టుకొని వాళ్ళ డ్రైవ్ చేసుకున్నారు లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ ఐరన్ పడుతున్నారు ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ మనం